Praise the Lord. Hallelujah, hallelujah. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 47వ కీర్తన చదువుకుని ధ్యానం చేసుకుందాం. ప్రధాన గాయకునికి కోరాహు కుమారులు చేసినది గీతము. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. ఆయన జనములను మనకు లోపరచును, మన పాదముల క్రింద ప్రజలను అణగద్రొక్కును. తాను ప్రేమించిన యాకోబునకు మహాతిశయాస్పదముగా మన స్వాస్థ్యమును ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు. దేవుడు ఆర్భాటముతో ఆరోహణమాయెను, బూరధ్వనితో యెహోవా ఆరోహణమాయెను. దేవుని కీర్తించుడి, కీర్తించుడి, మన రాజును కీర్తించుడి, కీర్తించుడి. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు. రమ్యముగా కీర్తనలు పాడుడి, దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ సింహాసనము మీద ఆసీనుడై ఉన్నాడు. జనముల ప్రధానులు అబ్రహాము యొక్క దేవునికి జనులై కూడుకొని ఉన్నారు. భూనివాసులు ధరించుకొను కేడెములు దేవునివి, ఆయన మహోన్నతుడు ఆయను. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లరా, చదువుకున్న లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలు నైనా. ప్రతి ఉదయమున మీ దివ్యమైన నామమును స్మరించుకుంటూ మీరు మాకిచ్చిన ఈ మంచి సమయాన్ని వ్యర్థముగా మేము గడపకుండా ప్రతి ఉదయమున మీ దివ్యమైన లేఖనాలను పరిశోధన చేస్తూ, చదువుతూ, ధ్యానిస్తూ మా జీవితాన్ని మేము ప్రారంభిస్తూ ఉండగా, మా దినాన్ని మేము ప్రారంభిస్తూ ఉండగా దేవా, మాకు అనేకమైనటువంటి విజయాలను అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ దినం కూడా మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ఈ 47వ కీర్తన కూడా కోరాహు కుమారులు రచించినదని శీర్షికలో మనము దీనిని చదువుకున్నాం. ఇది ఒక గీతము. ఎలాంటి గీతము అనంటే, నేను మొదటిగా చెప్పినట్లుగా ఈ ద్వితీయ స్కందము రెండవ భాగము నిర్గమకాండములోని అంశాలను, దృగ్విషయాలను ప్రతిబింబిస్తూ ఉందని, మరి క్రీస్తు ప్రభుల వారిని గురించినటువంటి ప్రవచన మరి వాక్కులు అనేకములు ఈ కీర్తనలో మనకు కనపడతాయని, 45 నుండి 49వ కీర్తన వరకు క్రీస్తు ప్రభుల వారు రాజుగా, మరి రాజ్యాధికారిగా, రాజ్యమును ఏలబోవు మహారాజుగా ఆయన మరి దర్శనమిస్తారు అని ఈ కీర్తనలో మనం చూడవచ్చును. ప్రిదేన్ పిల్లరా, ఈ 47వ కీర్తనలో, 46వ కీర్తనలో ఆయన మహారాజుగా మరి కనపడితే, ఈ 47వ కీర్తనలో ఆయన పట్టాభిషేకము మరి జరిగినట్లుగా మనము ఇక్కడ గుర్తించవచ్చు. ఆయన పట్టాభిషేకం కలిగిన వాడై రాజ్యాధికారాన్ని మరి చేబూనుటకు ఆయన సిద్ధపడుతున్నటువంటి సందర్భం, ఆయన సర్వభూమికి మహారాజుగా ఏలుకున్నటువంటి సందర్భం. ప్రిదేని పిల్లరా, సాధారణంగా మానవులమైనటువంటి మనల్ని నేలుటకు కొంతమంది మరి నాయకులు, మరి ప్రధానులు, మరి ముఖ్యమంత్రులు, మంత్రులు, అధికారులు, ఇలా చిన్నవారు పెద్దవారు అనేక మంది శాఖలుగా మనలను పరిపాలిస్తానికి మరి ఏర్పాటు చేయబడతారు. ప్రిదేవుని పిల్లరా, ఆయా శాఖలను, ఆయా మంత్రులను, ఆయా రాష్ట్ర ప్రతులను, మరి ముఖ్యమంత్రులను, ప్రధానులను ఎన్నుకోవడానికి కొంతమంది మరి పూనుకుంటారు, కొందరి చేత ఎన్నుకోబడతారు. మనల్ని ఏలేటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వారే. ప్రిదేని పిల్లరా, మరి మన గ్రామాన్ని ఏలాలంటే ఒక సర్పంచి ఉంటాడు, అతనిని కూడా ఎన్నుకునేది ప్రజలే. మన రాష్ట్రాన్ని ఏలాలంటే ఒక ముఖ్యమంత్రి ఉంటాడు, అతనిని ఎన్నుకునేది కూడా ప్రజలే. మరి మన దేశాన్ని ఏలటానికి ఒక ప్రధాని ఉంటాడు, అతనిని ఎన్నుకునేది కూడా ప్రజలే. ప్రిదేని పిల్లరా, కొంతమంది చేత ఎన్నుకోబడిన వారు మరి ప్రభుత్వాన్ని చేస్తారు. వారి పరిపాలన కొద్ది కాలమే, వారి కాల పరిమితి 5 సంవత్సరాలు మాత్రమే. కానీ ఈ దినాన మనం ధ్యానం చేయబోతున్నటువంటి ఈ మహారాజు మరి ఒక్క ప్రాంతానికి మాత్రమే ఆయన మహారాజు కాదు, ఆయన ఒక్క దేశానికి మాత్రమే ప్రధాని కాదు, మరి మహారాజు కాదు. ఆయన మరి కొన్ని దేశాలకు మాత్రమే, కొన్ని రాష్ట్రాలకు మాత్రమే, మరి ఈ భూమిలో కొంత భాగానికి మాత్రమే మహారాజు కాదు. ఆయన అంటున్నాడు కదా, ఆయన ఎవరు తెలుసా? ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. హల్లెలూయా. ప్రియదేని పిల్లలారా, ఈ లోకంలో ఉన్నటువంటి ఏ అధికారమైనా కొందరి చేత అది దక్కుతుంది, కొందరి చేత అది మరి ఇవ్వబడుతుంది, కొందరి చేత ఎన్నుకోబడుతుంది. కానీ సర్వాధికారి అయినటువంటి మహారాజును ఎవ్వరు ఎన్నుకోలేదండి, ఆయనకు ఆయనగా మహారాజై ఉన్నాడు. ప్రిదేన్ పిల్లరా, ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవా ఒక గోత్రానికో ఒక జాతికో మాత్రమే దేవుడు కాదండి. ప్రిదేన్ పిల్లరా, జాగ్రత్తగా వింటున్నారు కదూ. ఆయన ఒక గోత్రానికో ఒక జాతికో ఒక ప్రాంతానికో ఆయన దేవుడు కాదు. ఆయన ఉనికిలో ఉన్న ఏకైక దేవుడు. ఇది మంచి మాట అండి. ఉనికిలో ఉన్న, ఎప్పటికీ ఉనికిలో ఉన్న ఏకైక దేవుడు క్రీస్తు ప్రభులవారు. ప్రిదేన్ పిల్లలారా, ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త, ఈ విశ్వములో ఉన్నటువంటి సర్వాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త, మరి ఆ ఏకైక దేవుడు ఉనికిలో ఉన్న మరి ఈ దేవుడే. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మీరు ఈ దేవునిని తెలుసుకున్నటువంటి మీరు ఈ సర్వాధికారి అయిన దేవుడు, ఇప్పటికీ ఉనికిలో ఉన్నటువంటి దేవుడు, ఏకైక దేవుడు, మాట్లాడే దేవుడు, మరి మనతో మరి సహవాసం చేసేటువంటి దేవుని ఎరిగి కూడా ఈ రోజున సృష్టికర్త, మరి సృష్టికర్త ఆ యొక్క ఔన్నత్యాన్ని, ఉన్నతమైనటువంటి నామాన్ని అంగీకరించినటువంటి నీవు తెలుసుకున్న ఈ భాగ్యాన్ని, నీవు పొందుకున్న ఈ రక్షణను ఇతరులకు పంచిపెట్టమని దేవుడు చెప్పాడు కదూ. ఆ రక్షణ నీ పొరుగువాడు కూడా పొందుకుంటే ఈ లోకముతో స్నేహం చేయకుండా తన జీవితాన్ని కాపాడుకున్నవాడుగా అవుతాడు కదూ. ఒక ఆత్మను రక్షించిన వాడిగా నీవు మారతావు కదూ. అయినా నీవు ఎందుకు చేయటం లేదు అని అంటే, నిన్ను ఏలుతున్న వాని యొక్క మరి శక్తిని, నిన్ను ఏలుతున్న వాని యొక్క బలమును నీవు అంచనా వేయలేకపోతా ఉన్నావు. ఆయన యొక్క ఔన్నత్యాన్ని గుర్తించలేకపోతా ఉన్నావు. అందుకే నీవు ఆత్మీయ గ్రుడ్డితనంలో ఉన్నావు. ప్రిదేని పిల్లలారా, ఈరోజు మనం ధ్యానం చేస్తున్నటువంటి ఈ రాజు ఒక ప్రాంతానికో, ఒక దేశానికో, ఒక గోత్రానికో, ఒక జాతికో మహారాజు కాదండి. ఈ విశ్వమంతటికి ఆయన మహారాజై ఉన్నాడు. ఈ విశ్వమంతటిని కూడా ఆయన ఏలుతూ ఉన్నాడు. ఆయన పరిపాలనలో మరి అన్యాయము లేదు, ఆయన పరిపాలనలో అనీతి లేదు, ఆయన పరిపాలనలో దౌర్జన్యములు లేవు, ఆయన పరిపాలనలో మరి ఏ విధమైనటువంటి కళంకములు లేవండి. ప్రిదేని పిల్లలు ఆలోచన చేశారా? ఈ సర్వాధికారి అయిన మహారాజై నిన్ను ఏలటానికి ఆయన సిద్ధపడతా ఉన్నాడు. ఈ సందర్భము 4000 సంవత్సరాలకు పూర్వమే క్రీస్తు ప్రభుల వారిని గురించినటువంటి ప్రవచనం. ప్రిదేని పిల్లరా, మరి ప్రకటన గ్రంథంలో వ్రాయబడినట్లుగా మరి గొర్రెపిల్ల వివాహ మహోత్సవం, మరి ఆయనకు పట్టాభిషేకం చేసేటువంటి సందర్భం ఇక్కడ ఉటంకించబడింది. ప్రిదేని పిల్లరా, ఇది ఎంత సత్యమండి. ఈ పరిశుద్ధ గ్రంథము సర్వ మానవాళికి ఒక నీతి సూత్రమై ఉన్నది. పరిశుద్ధ గ్రంథము సర్వ మానవాళి అనుసరింపదగినటువంటి మరి మార్గమై ఉన్నది. ఈ సత్యాన్ని తెలుసుకున్నటువంటి క్రైస్తవుడా, నువ్వు దేవుని యొక్క నామాన్ని నిజముగా ఎరిగిన వాడవైతే ఈ సత్యాన్ని ఎరుగినటువంటి వారికి దీన్ని చెప్పాలి కదూ. నువ్వు ఇంతకాలము ఎందుకు నోరు మూసుకుంటున్నావు? నీ దేవుని యొక్క ఔన్నత్యమును, నీ దేవుని యొక్క గుణలక్షణాలను గురించి, ఆయన యొక్క బల ప్రభావములను గురించి నీవు చెప్పక ఎందుకు నోరు మూసుకుంటున్నావు? ప్రియదేవుని పిల్లారా, ఒకవేళ నీ పొరుగువాడు నిన్ను గేలి చేస్తాడనో, నీ పొరుగువానితో నీకు సంబంధాలు కట్ అవుతాయనో ఒకవేళ నువ్వు వెనుకడుగు వేస్తున్నావా? దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆత్మ పిరికి ఆత్మ కాదు. దేవుడు, నీవు నమ్ముకున్న దేవుడు అలాంటి ఆలోచన నీకు ఇవ్వలేదు. నీకు మంచి ఆలోచనలు ఇచ్చాడు, నీకు మంచి జ్ఞానాన్ని ఇచ్చాడు, నీకు తెలివినిచ్చాడు. అయినా దానిని నీ సొంత లాభం కొరకు వాడుతున్నావు తప్ప దేవుని కోసము ఒక్క క్షణం కూడా నీవు పని చేయటం లేదు. అందుకే దేవుడు అంటున్నాడు కదా, నేను సర్వభూమికి రాజై ఉన్నాను, కానీ ఈ ప్రజలు మాత్రం నాకు లోబడటం లేదు. ఈ ప్రకృతి అంతా నాకు లోబడుతుంది, కానీ ఈ ప్రజలు నా చేత చేయబడిన, నా చేతితో చేయబడినటువంటి ఈ ప్రజలు, ఈ మానవుడు నా మాట వినటం లేదు. ఈ లోకమంతా నాకు, మరి ఈ సృష్టి అంతా నాకు లోబడుతుంది, కానీ లోబడిన వాడు ఒక్కడే ఈ మానవుడే అని దేవుడు ఎంతో వేదన చెందుతా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లలారా, ఈ సర్వాధికారి అయిన దేవుడు ఎలాంటివాడు? ఆయన పవిత్రుడు, ఆయన న్యాయకర్త, ఆయన కృప చూపించేటువంటి వాడు, ఆయన ప్రేమ అనంతమైనది, ఆయన దయ కొలవలేనిది. ప్రియదేవుని పిల్లలారా, లోపం లేనివాడు, మానవాళి అంతటి మీద కూడా ఆయన పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఏ పాపము లేనివాడు, పాపము తనకంటకుండా కాపాడుకున్నవాడు, ఒక మాదిరి మనకు ఉంచినవాడు ఆ దేవుడే. ఆయనే మనలను పరిపాలిస్తున్నటువంటి సర్వాధికారి అయిన మహారాజు. ప్రియదేవుని పిల్లారా, ఇది ఆనందకారణం కాదా? అందుకనే భక్తుడు ఇక్కడ పాడుతూ స్తుతిస్తా ఉన్నాడు. సమస్త జనులారా చప్పట్లు కొట్టుడి, బోరధ్వనితో దేవుని గురించి ఆర్భాటం చేయుడి అంటున్నాడు. హల్లెలూయా. ప్రియదేవుని పిల్లలారా, ఆ మహారాజు ఒక దేశానికో ఒక ప్రాంతానికో కాదు, ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడు. ఆయన విశ్వానికి రాజై ఉన్నాడు. ఆయనను ఎవ్వరు ఎన్నుకోలే. ఆయన అంతటే ఆయనే తన ప్రజలను ఏలాలని తనకు తానుగా మహారాజై ఉన్నాడు. ఆయన బంగారపు సింహాసనం మీద ఆసీనుడై ఉండవలసిన వాడు తన పిల్లల కొరకు, తన పిల్లలు పడిపోతా ఉంటే, చెడిపోతా ఉంటే, పాపములు మరి కూరుకుపోయి ఉంటే వారిని లేవనెత్తటానికి తన మహిమ సింహాసనాన్ని వదిలిపెట్టి ఆయన తన పిల్లల కోసము రాజ్యాధికారాన్ని చేకూరాడు. ప్రియదేవుని పిల్లలారా, మరి ఎంతో కాలంగా నిన్ను కాపాడుతూ ఉన్నాడు. ప్రిదేని పిల్లరా, ఆయన గొప్ప రాజు, ఆయన గొప్ప రాజు అండి, మహారాజు, ఆయన గొప్ప రాజు. ఆయనను కీర్తించండి, కీర్తించండి అని భక్తుడు ఇక్కడ పాడుతూ ఉన్నాడు. ఆయన కీర్తనకు కీర్తనీయుడు, ఆయన మహిమకు ఆధారుడు. ఆయన మహిమను పొందటానికి, ఆయన మహిమలు చెల్లించటానికి అర్హుడైనటువంటి దేవుడు ప్రిదేని పిల్లరా. అయితే ప్రిదేవుని పిల్లరా, చాలామంది ఇంకను మరి దేవుని నామాన్ని, ఔన్నత్యాన్ని తెలుసుకున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. వారు అంటున్నారు కదా, మరి దేవుని పరిపాలనా విధానాన్ని ప్రశ్నిస్తూ అడుగుతా ఉన్నారు. దేవుని పరిపాలనను మరి బుద్ధి లేని వారు, జ్ఞానహీనులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏమనో తెలుసా? దేవుడు లోకమంతటి మీద గొప్పరాజు గనుక ఆయనే భూమి ఏలుతూ ఉంటే గనక, ఆయనే ఈ సర్వభూమికి రాజై ఉంటే గనక ఎందుకు ఇంత భయంకరమైనటువంటి పరిస్థితులు మేము చూస్తూ ఉన్నాం? ఆయన మహారాజు కదా, ఆయన ఈ భయంకరమైనటువంటి తుఫానులు, ఉపద్రవాలు మా మీదకి ఎందుకు పంపిస్తా ఉన్నాడు? భూమి మీద ఈ దుష్టత్వం ఎందుకు ప్రబలిపోతా ఉంది? మరి అమాయకులు, నిర్దోషులు ఎందుకు మరి చంపబడతా ఉన్నారు, హింసింపబడతా ఉన్నారు? ఆయనే గనక మహారాజు అయి ఉంటే ఈ పేదలు, బలహీనులు ఎందుకు పెరిగిపోతా ఉన్నారు? మరి ధనవంతులు వారి ధనము చేత ఎందుకు ఇంకా ప్రబలిపోతా ఉన్నారు? మరి దేవుడు అనేటువంటి ఆయన లేడు అని ఆ దేవుని యొక్క పరిపాలనను, దేవుని యొక్క ఆ రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తూ ఉన్నారు ప్రిదేని పిల్లరా. అయితే ఆ దేవుని యొక్క రాజ్యాధికారము, మహాధికారము, ఆయన బలము, శక్తిని తెలుసుకున్నటువంటి నీవు ఇట్లాంటి బలహీనులకు, బుద్ధిహీనులకు, దుష్టత్వంలో ఉన్న వారికి నువ్వు చెప్పవలసినటువంటి బాధ్యత నీపై ఉంది కదూ. ప్రియ దేవుని పిల్లరా, ఇది వేదాంతమైనటువంటిది కాదు కానీ, బుద్ధికి అనుగుణమైనటువంటి మాటలు పలకటం కాదు కానీ, ఆ సర్వాధికారి అయిన దేవుని గురించినటువంటి జ్ఞానము మరి వారికి లేదు. ఆయనను గురించినటువంటి సత్యము వారికి తెలియదు. అట్లాంటి వారికి నీవు చెప్పాలి కదూ. సత్యము తెలియని వారికి సత్యాన్ని తెలియచేయవలసినటువంటి బాధ్యత దేవుడు మనపై ఉంచాడు కదా. ఈ సత్యాన్ని, ఈ విషయాన్ని మర్చిపోయినటువంటి ఓ విశ్వాసి, నీ జీవితంలో ఎందరికీ సువార్త ప్రకటించావు? యేసుక్రీస్తు నామాన్ని ఎందరికీ నీవు మరి పరిచయం చేశావు? ఈ రోజున దేవుని సువార్తకు ఆటంకంగా మారుతున్నటువంటి వారు మారు మనసు కొరకు ఎప్పుడైనా ప్రార్థన చేశావా? దేవుని సువార్తకు అడుగడుగునా అడ్డు తగులుతున్న వారి ఆలోచనలు మార్చమని నీ దేవుని సన్నిధిలో ఎప్పుడైనా ప్రార్థన చేశావా?
ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. ఒక ప్రాంతానికో ఒక దేశానికో కాదు. ప్రియదేని పిల్లారా, నీవు సత్యమును తెలుసుకున్నవాడివి కూడా ఈ రోజున ఆ సత్యాన్ని తొక్కిపెట్టేసి నీవే సత్యములో నుండి అసత్యములోనికి వెళ్ళిపోయి నీవు ఎలాగున దేవుని బిడ్డవని నీవు లెక్కలో ఉంటావు? ఆయన కడబోర మ్రోగగానే ఆయన సింహాసన సీనుడైనటువంటి వాడు తన సింహాసనమును వదిలి మరి తన దూతల సమూహముతో ఆయన భూమి మీదకి రాబోతా ఉన్నాడు. ఆయన మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడు ఆయన సంఘముతో పాటు నువ్వు లేపబడపోతే, ఎత్తబడకపోతే నీకు ప్రమాదం. భూమి మీద 1000 ఏండ్ల పాలన 45వ వచనములో, 46వ వచనములో మనం చూస్తే 1000 ఏండ్ల పాలన ఎలా ఉండబోతుందో మనం ధ్యానం చేశాం. 47వ వచనంలో ఆయన మహారాజుగా ఈ సర్వభూమిని ఏలటానికి, ఈ విశ్వాన్ని ఏలటానికి ఆయన అధికారాన్ని చేకూడాడు. అట్లాంటి దేవునిని కీర్తించకుండా, అట్లాంటి దేవునిని స్తుతించకుండా, అట్లాంటి దేవునిని కృతజ్ఞత చెల్లించకుండా ఎంతకాలం బ్రతుకుతావు? సర్వాధికారి అయిన దేవుని యొక్క ఔన్నత్యాన్ని, ఆయన గుణలక్షణాలను, ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను మరి అనుసరించుచు నీవు అనేక మందికి దానిని పరిచయం చేయవలసినటువంటి బాధ్యత నీపై ఉంది కదా. ఆయన రాజ్యాధికారం చేయబోతా ఉన్నాడు. ఆయన అధికారం కింద నీవు లేకపోతే నీకు ప్రమాదం. ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడు. ఆ సర్వభూమికి రాజై ఉన్న విశ్వానికి సృష్టికర్త, మరి విశ్వాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త చేతిలో నీవు లేకపోతే నీ బ్రతుకు దుర్భరమైపోతుంది. దుష్టుడు, దుర్మార్గులైన వారు ఏ రీతిగా దేవుడు లేడని తమ జీవితాలను వ్యర్థపరుచుకుంటా ఉన్నారో వారికంటే భయంకరమైన పరిస్థితుల్లో నీవు నెట్టబడతావు. కాబట్టి ఈ రోజున ప్రభు మాట్లాడుతా ఉన్నాడు. సర్వభూమికి రాజయ్యున్న దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నా అధికారం కింద ఉన్న నా ప్రియ ప్రజలారా, నా బిడ్డలారా, మీరు నా ఆజ్ఞలను, నా విధులను గైకొన్న వారైతే, సత్య సువార్తను ఎరిగిన వారైతే, నా యొక్క బల ప్రభావమును నేను రాజ్యం చేయబోతున్నానని, నా రాజ్యాధికారం కింద లేనటువంటి అన్యజనులు అనేక మంది ఉన్నారు, వారికి కూడా నేను రాజునే అని మీరు ప్రకటన చేయండి అని దేవుడి రోజున మరి బాహాటంగా ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. సర్వాధికారి అయిన దేవుని చేతి కింద నీవు ఉన్నావా? దేవుని చేతిలో నుండి మరి నీవు ఈ లోకముతో మరి స్నేహం చేస్తూ లోకముతో కలిసిపోయావా? నిన్ను నీవు ఒకసారి పరిశీలన చేసుకో. ఆయన అధికారం కిందకు రా. ఆయన అధికారంలో న్యాయము, నీతి, మరి ప్రేమ, దయ, కనికరము ఇవన్నీ కనపడతాయి. ప్రియదేని పిల్లరా, వాటన్నిటినీ మరి పొందుకున్న వాడవై పరిపూర్ణమైన, సంపూర్ణమైన, మరి నమ్మకానికి యోగ్యుడైన దేవుని యొక్క మరి రాజ్యాధికారం కిందకి రావాలని, ఆయన రాజ్యాధికారం కింద నీవు గనక లేకపోతే, నీ కుటుంబం గనక లేకపోతే ప్రమాదమని గ్రహించిన వాడవై, సత్యమును తెలుసుకున్న వాడవై ఈ దినాన్నైనా సరే ఆయనను కీర్తించేవానిగా, ఆయనకు మహిమ తెచ్చేవానిగా, మరి కుటుంబం అంతా ఆయన సన్నిధిలో గడిపేవారిగా మారాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. ఆయన అధికారాన్ని మరి ప్రజలందరికీ తెలియజేయమని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆయన అధికారము, ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడనే విషయాన్ని తెలియచేస్తావు కదూ. ఇంతకాలము నీవు ఒట్టిగా ఉన్నావు. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడాడు. ఆయన రాజ్యాధికారమును, ఆయన యొక్క బలమును, శక్తిని అనేక మందికి ప్రకటించేవారుగా మరి మీరు మారాలని ప్రభు పేరు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను అలాగున మరి తయారు చేయనుగాక. మీలో నూతనముగా ఒక నిర్ణయాన్ని, ఒక నూతనమైన తీర్మానాన్ని ప్రభు పుట్టించునుగాక. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలు నాయన. అవును దేవా, నీవు ఒక ప్రాంతానికో ఒక దేశానికో రాజువు కాదు నాయనా. ఆయన నీవు సర్వభూమికి రాజు ఉన్నావు నాయన. విశ్వానికి నువ్వు రాజువు నాయన. నీవు మమ్మల్ని ఏలుతూ ఉన్నావు నాయన. ఇదిగో మేము పుట్టుకనైనా, మేము పుట్టినప్పటి నుంచి కాదు కానీ ఈ భూమి పుట్టినప్పటి నుంచి కూడా నీవు మహారాజుగా నాయన సర్వభూమిని ఏలుతున్నటువంటి గొప్ప రాజు నాయన. ఈ సత్యాన్ని తెలుసుకున్న నాయనా నీ బిడ్డలైన వారు అనేక మంది అయా నీ గుణలక్షణాలను కలిగి ఉండకుండా, నీ లక్షణాలను ఏ ఒక్కటి కూడా వారు పాటించకుండా అయా వారి జీవితాన్ని వ్యర్థపరుచుకున్నవారు అయా నీ చేతి కింద, నీ అధికారం కింద ఉండకుండా ఇదిగో మాటి మాటికి నాయన ఈ లోకాధికారిని అపవాది చేతి కింద వెళ్ళిపోతా ఉన్నారు నాయన. అట్లాంటి వారందరి ఆత్మలను రక్షించమని, ఒక్కసారి వారి హృదయంలో నూతనమైన తీర్మానాన్ని పుట్టించమని, సర్వాధికారి అయిన దేవుని చేతి కిందే నేను ఉంటాననేటువంటి తీర్మానం వారు చేసి అయా నీ అధికారం కింద ఏమేమి నైనా మేము పొందుకుంటూ ఉన్నామో, ఏమేమి మా కొరకు నువ్వు ఏర్పాటు చేసే వాటన్నిటినీ పొందుకోవటానికి అర్హత సంపాదించే వారికి మమ్మల్ని తయారు చేయమని, ఎందరైతే నీ నామం నెరిగిన వారు ఈ లోకములోనైనా దేవుడు లేడని దుష్టత్వములో నైనా మూర్ఖత్వంతో ఉన్న వారి ఆత్మలను రక్షించండి నాయన. వారికి నైనా ఇదిగో తండ్రి వాహక కర్తలుగా నీ పిల్లలైన వారందరినీ తయారు చేయమని, నీ సత్య సువార్త ప్రపంచమంతా నాయన భూలోకమంతా ప్రకటింపబడినట్లుగా సహాయం దయచేసి ఏ ఒక్కరూ నశించిపోకుండా అందరూ అయినా ఇదిగో రక్షింపబడినటువంటి ఆత్మ కలిగిన వారై ఆ మహాకాశంలోనికి ఎత్తబడినట్లుగా సహాయం దయచేయమని, ఈ దినం మేము చేయ పనులన్నింటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen.